తిరగాలి, అన్నీ లాకర్లో పోవాలి, ఫోన్ ఇయ్యాలి, అప్పుడు మళ్ళీ కంపార్ట్మెంట్లో వేసేస్తారో తెలియదు.
లడ్డూ టికెట్ తీసుకోవాలి. లడ్డూ టికెట్ తీసుకో, లడ్డు లడ్డూ టికెట్ ఇస్తారు.
ఈ టోకెన్ మీరు అక్కడ ఇస్తారుగా,
ఏ చెకింగ్ ఉంటుంది కదా మధ్యలో.
చెకింగ్ ఉంటుంది మరి. అవును, చెకింగ్ చాలా సార్లు ఉంటుంది.
టికెట్ కూడా ఇస్తారు, లడ్డు టికెట్ కూడా ఇస్తారు. ఈ టికెట్ ఇస్తే అది ఇస్తారు అనుకుంటా, మర్చిపోయాను.
ఈ కాదు, ఈ టికెట్లో అది ఒరిజినల్ కాదని చూస్తారు అంతే.
అంతేనా?
పోవాలి, అప్పుడు కంపార్ట్మెంట్లో వేస్తాడు, లైన్లో తిప్పుతాడు, బయటకు వచ్చాక ఎన్ని గంటల దర్శనం పట్టింది అప్పుడు షేర్ చేయొచ్చు వాళ్ళతో చెప్పడం.
సేవ్ చేస్తావు. ఆహా.
ఎన్ని గంటలు జరిగింది అంటే టోకెన్ ఇచ్చింది నాలుగింటికి కాబట్టి మనం వచ్చిన ఎన్నింటికి వచ్చిన లోనికి
పన్నెండు పావు తక్కువ, పావు తక్కువ పన్నెండు.
పన్నెండింటికి వచ్చినాం. ఒక గంట తిరగడం సరిపోయింది. ఒక గంట సేపు మరి లాకర్లో ఉంచుతూ అదే కంపార్ట్మెంట్లో ఉంచుతూ తోలుతాడు.
తినేవారు జనం ఇరవై.
పన్నెండింటికి లోనికి వెళ్ళినాము.
హాయ్ ఫ్రెండ్స్,
ఒక గంట సేపు మొత్తం లైన్లో తిరిగినాం.
పన్నెండు గంటలకు లోనకి వెళ్ళినాం.
ఒక గంట లైన్లో తిరిగినాం.
పన్నెండు గంటలకు ఆగా పన్నెండు గంటలకు లోనకి వెళ్ళి
ఒక గంట మొత్తం లైన్లో తిరిగినాం. రెండు గంటలు కంపార్ట్మెంట్లో ఉన్నాం. ఒక గంట దర్శనం అయిపోయింది. మొత్తం నాలుగు గంటలు
గుళ్ళో ఉన్నాం. నాలుగు గంటలు పట్టింది కేవలం. యాక్చువల్లీ మా దర్శనమే నాలుగింటికి ఇచ్చారు, కానీ మేము పన్నెండు గంటలకు పోయాం.
పన్నెండింటికే పోయాము,
పన్నెండింటికి పోయాం. పంపిస్తారా పంపిరా చూద్దాం పోయాం, కానీ పంపించారు
పంపించారు. కానీ రెండు గంటలు కంపార్ట్మెంట్లో పడుకోబెట్టారు.
పంపించారు. ఆ లెక్క అది పన్నెండింటి వరకు లెక్క కాదు. నాలుగు గంటలు పట్టింది. I'm very happy. దగ్గర నుంచి చూసుకున్నాం, దర్శనం అయింది, లడ్డూలు తీసుకున్నాం, అన్నప్రసాదం తిన్నాం. ఆ దేవుడి పేరు ఏందే, వరాహస్వామి దర్శనం చేసుకున్నాం, ఆనందం చేసినాం, గుండు గీకించుకున్నాం.
వరాహస్వామి.
ఓ మా బాబాయ్ కొత్త కలిసిండు, తల్లి పోవు చెడిపోయాం అట్లా. అమ్మా బస్సు మా ట్రైను ఎనిమిది గంటకు ఉంది, కరీంనగర్ స్పెషల్ ఎక్స్ప్రెస్. ఇప్పుడు టైం ఆరు ఐదు అవుతుంది, ఐదున్నర టైం ఐదు అయింది. బ్యాగులు తీసుకోవాలా, దారాలు తీసుకోవాలా, కిందకు రావాలా, రైలు ఎక్కాలా. అది వ్యవహారం. ఈ అందుకే కొద్దిగా ఉతులు పెడుతున్నాం. ఇప్పుడు ట్రైన్ మిస్ అయింది అనుకో, రేపు కృష్ణా మళ్ళీ కొడుకా. ఎంత క్లారిటీగా వస్తుంది ఫోన్ ఏడా వాతావరణం. అదేరా లేదురా, నేను లవ్ నా అంటున్నారు వాళ్ళు, కానీ నాకంటే ఎక్కడ పడతారా ఎవరు?